Hi, hello, welcome to ET exclusive. హీరోయిన్లంటే కేవలం రొమాన్స్ మాత్రమే చేయాలా? గ్లామర్ షోతోనే జీవితం సరిపెట్టాలా? మేమలా కాదమ్మా, నాణానికి ఒక్కవైపే కాదు రెండు వైపులా పదునే అంటున్నారు కొంతమంది బ్యూటీస్. అందాలు ఆరబోస్తూనే యాక్షన్ సీక్వెన్స్ లో కూడా రఫ్ ఆడించేస్తున్నారు. ఒక్క ముక్కలో చెప్పాలంటే హీరోలకేం తీసిపోవట్లేదు ముద్దుగుమ్మలు. మరి అలాంటి యాక్షన్ క్వీన్స్ పైన ఇవాల్టి ఎక్స్క్లూజివ్ స్టోరీ.
హీరోయిన్లు అంటేనే దర్శకులకు వెంటనే గుర్తొచ్చే ఇమేజ్ ఇదే. వాళ్ళలోని గ్లామర్ యాంగిల్ వాడుకోవడానికే చూస్తుంటారు మేకర్స్. కానీ తమకు యాక్షన్ ఇమేజ్ కావాలంటున్నారు హీరోయిన్లు. హీరోలకు యాక్షన్ ఇమేజ్ వస్తే వింతేముంది, కానీ హీరోయిన్లకు కూడా యాక్షన్ ఇమేజ్ వచ్చినప్పుడే విశేషం. సుకుమారి సుందరీమణులంతా ఇదే చేస్తున్నారిప్పుడు. కాజల్ అంటే ఇదిగో ఇలాగే తెలుసు ఆడియన్స్ కు. హాయిగా గ్లామర్ షో చేసుకుంటూ అప్పుడప్పుడు ఫ్యామిలీ సినిమాలతో చందమామలా అందరినీ అలరిస్తూ వచ్చారు కాజల్. కానీ ఇప్పుడు ఈమె మారిపోయారు. పెళ్లి తర్వాత లేడీ ఓరియంటెడ్ సినిమాలపై ఫోకస్ చేశారు. తాజాగా సత్యభామలో యాక్షన్ పాత్ర చేస్తున్నారు కాజల్. టీజర్ చూస్తుంటేనే సినిమా ఎలా ఉండబోతుందో క్లారిటీ వచ్చేస్తుంది. పెళ్లికి ముందు వరకు లేడీ ఓరియంటెడ్ సినిమాలకు దూరంగానే ఉన్న కాజల్ ఆఫ్టర్ మ్యారేజ్ మారిపోయారు. సమంత చూపు పూర్తిగా యాక్షన్ ఇమేజ్ పైనే ఉందిప్పుడు. యశోద, ఫ్యామిలీ మ్యాన్ 2 దీనికి నిదర్శనం. తాజాగా సిటాడెల్లోనూ ఇలాంటి పాత్ర చేస్తున్నారు శామ్. అంతేకాదు లేటెస్ట్ వర్కౌట్స్ కూడా అదిరిపోతున్నాయి. నయనతార ఎప్పటినుంచో యాక్షన్ పాత్రలు చేస్తూనే ఉన్నారు. మొన్నటికి మొన్న జవాన్లోనూ అదిరిపోయే యాక్షన్ అదరగొట్టారు నయన్. అనుష్క శెట్టి సైతం బాహుబలి కోసం యుద్ధ విద్యలు నేర్చుకున్నారు. భగవంత్ కేసరిలో శ్రీలీల యాక్షన్ సీన్స్ చేశారు. దీపికా పదుకొనే, కత్రినా కైఫ్ అయితే హీరోలకు మేమేం తీసిపోమంటున్నారు. మొత్తానికి హీరోయిన్ల చూపంతా ఇప్పుడు యాక్షన్ రోల్స్ వైపు వెళ్తుంది.